వేడివేడిగా తాగకండి, కొద్దిగా చల్లగా అయిన తర్వాత గోరువెచ్చగా ఉన్నప్పుడు కషాయాలు తాగటం చాలా మంచిది. దాదాపుగా 150 ml నుంచి 250 ml వరకు ఒక పూట కషాయం తాగొచ్చు. మీరు కాల్ లీటర్ కషాయం తాగటంలో ఏమి ఇబ్బంది లేదు. 100-150 ml is good enough. తర్వాత పడిగడుపున తాగండి. పడిగడుపున అంటే పొట్ట ఖాళీ ఉన్నప్పుడు తాగాలి. మేము ఈ ఆకులు కొన్ని చాలా చేదుగా ఉంటాయి, ఘాటుగా ఉంటాయి అనిపిస్తే తాటి బెల్లం, ఈత బెల్లం, జీలిక బెల్లం అని 3 రకాల బెల్లం ఉంది. ఆ బెల్లం కొద్దిగా వేసుకోవచ్చు. తేనె వేసుకోవచ్చా అని ప్రశ్న అడుగుతారు. తేనె మాత్రం వేసుకోకండి. తేనెను వేడిగా ఉన్న పదార్థాల్లో కలపకూడదు. చాలామందికి చెడ్డ అవగాహనలు కల్పించారు ఈ మధ్య ఈ వాణిజ్యీకరణలో. వేడి నీళ్ళకి తేనె వేసుకొని తాగితే సన్నగా అయిపోతాము, ఇలాంటి లేనిపోని అపోహ మంచిది కాదు. తేనె ఎప్పటికీ నీ వేడి దానిలలో కలపకూడదు.